హలో అండి, good morning, welcome back to my channel Radhi new talks. ఎలా ఉన్నారని అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చాలా డేస్ అవుతుంది అసలు వీడియో పోస్ట్ చేయక, ఎడిటింగ్ ఇబ్బంది అవుతుంది. సో అందుకోసం అయితే పోస్ట్ చేయలేకపోయాను. పిల్లలతో కొంచెం బిజీ ఉన్నానండి. హాఫ్ డే స్కూల్స్ వల్ల పిల్లలు ఎప్పుడు నన్ను కొంచెం బిజీ బిజీ చేస్తున్నారనమాట. సో అందుకోసం అయితే చేయలేకపోయాను, సారీ ఫర్ that. Cut చేస్తే మేము ఇంటికి వెళ్ళామండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. అందుకోసమే రెడీ అవుతున్నాము. చూడండి, మా చిన్నబాబు ఆల్రెడీ రెడీ అయ్యాడు. మా సార్ ఆఫీస్ టైంకి మేమందరం రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. పెద్దబాబు స్కూల్కి వెళ్ళాడు. మేము మార్నింగ్ 8, 8:45, 8:30, 8:45 ఆ టైంలో రెడీ అయ్యి మా సార్తో పాటు మమ్మల్ని తీసుకొని బస్ స్టాండ్లో డ్రాప్ చేస్తారని చెప్పేసి వెళ్తున్నాం అనమాట.
బాయ్.
ఎందుకు అంటే ఎండలు బాగా ఉన్నాయి, కొంచెం ఎర్లీగా వెళ్తేనే మన పైన ఎండ పోకుండా ఉంటుంది. సో అందుకోసం అయితే తనతో పాటు బయలుదేరామన్నమాట.
బాయ్ రా. బాయ్ చెప్పు. Bye. Bye. Love you. Flying kiss, flying kiss, flying kiss, flying kiss. Yeah, very good.
Bus స్టాండ్లోకి అయితే వచ్చేసామండి. ఎంతమంది జనాలు ఉన్నారో ఒకసారి చూడండి. అమ్మ బాప్రే, ఒక్క దగ్గర కూడా ఖాళీగా లేదు. Each and every chair fill up అయిపోయింది. ఎండకు భయపడి చాలా మటుకు అందరూ మార్నింగ్ సెక్షన్లోనే ట్రావెల్ చేస్తున్నారండి. చూడండి, అసలు ఏ మాత్రం సందు లేకుండా ఉందన్నమాట బస్ స్టాండ్ అయితే, మన హనంకొండ బస్ స్టాండ్. సో ఇటు సైడ్ ఎక్స్టెండ్ చేశారండి బస్ స్టాప్, అంటే ఇంకా ఎక్స్ట్రా స్టాప్స్ అరేంజ్ చేశారనమాట. అక్కడ కూడా అసలు జనాలు ఏ మాత్రం లేకుండా లేరండి, అంత ఫిలప్ అయి ఉన్నారు. ఈ ఇరుకిరుకు ఉంది కొంచెం, ఒక ఇటు లాస్ట్కే కొంచెం ఖాళీగా ఉంది తప్ప మిగిలిందంతా ఫిలప్ అయి ఉందన్నమాట. సో ఎట్టకేలకైతే బస్ ఎక్కి మేము మా ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకో హాఫ్ అన్ అవర్లో మా ఇంటికాడ దిగిపోతామన్నమాట. సో అక్కడ నుండి మా బాబాయ్ తీసుకెళ్ళాడు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి రాగానే ఎలా రిసీవింగ్ ఉంటుందో, మనం ఎలా ఉంటామో తెలిసిందే కదండి. ఇంకా చాలాసేపు అక్క వచ్చేంత వరకు వెయిట్ చేసామన్నమాట. ఆఫ్టర్నూన్ వరకు అక్క వచ్చేసింది. అక్క వచ్చిన తర్వాత అందరం రెడీ అయ్యామన్నమాట ఫంక్షన్కి వెళ్ళడానికి. సో నేనైతే ఇలా ఎల్లో అండ్ గ్రీన్ శారీ కాంబినేషన్లో తీసుకున్నాను ఈ శారీ అయితే. ఈ శారీ మా చిన్న బాబుది 21st day అప్పటిదండి. నాకు చాలా ఇష్టం. లైట్ వెయిట్ ఉంటుంది, క్యారీ టు ఈజీ అనమాట, ఈజీ టు క్యారీ అనమాట. సో అక్క అయితే ఇలా బ్లూ అండ్ పింక్ శారీ కట్టుకుంది తను కూడా. మేమందరం రెడీ అయ్యాము. మేము వచ్చేసరికి అమ్మ పూలు తెంపి పెట్టిందండి. మా చెట్లు బాగా పూస్తాయి పూలైతే, కనకాంబరాలు. సో నన్ను నార్మల్గా పెట్టను కనకాంబరాలు, బట్ ఇంకా అమ్మ పెట్టింది కదా అని చెప్పేసి అల్లి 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 పెట్టుకున్నాను అనమాట.
పడతలే.
సో నాన్న కూడా రెడీ అయ్యాడు మాతో రావడానికి. మా చిన్నబాబు కూడా రెడీ అయ్యాడు. ఇంకా మా అమ్మ షూ వేస్తుంటే అస్సలు వేసుకోవట్లేదు. నన్ను ఎక్కడ వదిలేసి వెళ్తారో, మా అమ్మమ్మ దగ్గరే ఉంచుతారేమో అనుకున్నాడో ఏమో పాపం, ఫేస్ అంతా చిన్నగా చేసుకున్నాడు. షూ ఎత్తుకున్నా కూడా షూ అంతా వదిలేస్తున్నాడు అనమాట. కొంచెం ఉంటుంది కదా బెంగ, వదిలిపెట్టి వెళ్తారు కావచ్చు అని చెప్పేసి వదిలిపెట్టి వెళ్ళకుండా మేమైతే ఇలా అమ్మతో చాలాసేపు ముచ్చటించిన తర్వాతనే ఇక్కడ నుంచి బయలుదేరి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి మా అమ్మ తను వేస్తుంటే తను అసలు వేసుకోవట్లేదు అనమాట. అమ్మ అయితే రాలేదు, ఇంట్లోనే ఉంది. నేను, నాన్న, మా చిన్నబాబు, మాతో పాటు మా పక్కన పెద్దమ్మ ఉంటుంది, ఆ పెద్దమ్మ కూడా వచ్చిందనమాట.
నువ్వు ఎత్తుకుంటే మళ్ళీ జ్వరం వచ్చిందంటావు, తెల్లారి లేవు.
సో మేమందరం కలిసి అయితే నెమ్మదిగా నిదానంగా మంచిగా వెళ్తున్నాము. బట్ బాగా ఎండ ఉందండి. మీరైతే ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ముందే ప్రిపేర్డ్గా కొంచెం మజ్జిగ అయినా లేకపోతే లెమన్ వాటర్ ఉంటాయి కదా, షర్బత్, అది కూడా తాగేసి వెళ్ళండి. మా నాన్న చూడండి, నాకు ఇష్టం మా నాన్న వీడియో. కాకపోతే మా నాన్నని గురించి చెప్పాలంటే ఒక వీడియో సెపరేట్ చేస్తానండి ఎప్పుడైనా. Is hard worker, నిజానికి చాలా కష్టపడతాడు. అది చెప్తే ఇప్పుడు అయిపోయేది కాదు. సో నేనైతే తర్వాత ఏదైనా వీడియో సందర్భం వచ్చినప్పుడు పోస్ట్ చేస్తానన్నమాట. మేమైతే ఇంట్లో నుంచి బయలుదేరి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది వాళ్ళ ఇల్లు. మా బాబాయ్ వాళ్ళ కూతురిది శారీ ఫంక్షన్ అనమాట. సో మేము ఇక్కడికి వచ్చేసరికి మొత్తం జనాలు ఫిలప్ అయిపోయారు. డెకరేషన్ ముందు, స్టేజ్ ముందు ఎండ బీభత్సంగా ఉంది కదా, అందరూ కూలర్లకైతే అంటి పెట్టుకొని కూర్చున్నారండి. అది కాస్త కరెంట్ అటు ఇటు అయినా కూడా అందరూ ఘోరంగా సఫర్ అయ్యారనమాట. అసలుకి అంటే కూలర్ ఉంటేనే జనాలు అక్కడ స్టే చేస్తున్నారు, లేకపోతే ఉడకపోతకి భరించలేకున్నారండి. ఎండ కూడా బీభత్సంగా ఉందన్నమాట. ఇక్కడ వస్తున్నారు కదా ఇద్దరు సిస్టర్స్, మా జూనియర్స్ అనమాట. అంటే మేము 10th class వరకు చదువుకున్నాము ఒకే స్కూల్లో. వాళ్ళు మాకు జూనియర్స్ అనమాట. నేను మా అక్కకి జూనియర్, నాకు వాళ్ళు జూనియర్స్ అనమాట. సో చాలా హ్యాపీ అండి. చాలా ఇయర్స్ తర్వాత కలిశాను. మ్యాక్సిమం ఇప్పుడు వాళ్ళని కలవక ఒక 10 ఇయర్స్ అవుతుంది అనుకుంటా, మేబీ 10 ఇయర్స్ అవుతుంది అనుకోండి. వాళ్ళ అమ్మ వాళ్ళు, అంటే ఆ సిస్టర్ వాళ్ళ అమ్మ వాళ్ళు, మేము అందరం కలిసి అయితే ఇలా రీల్స్ షేర్ చేసాము. తర్వాత చుట్టాలు కూడా చాలామంది కలిశారు. నానమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, ఆంటీ వాళ్ళు, అక్క వాళ్ళు. ఇంకా మన విలేజే కాబట్టి, మన అమ్మ వాళ్ళ ఊరే కాబట్టి మనకు తెలిసిన వాళ్ళు అందరూ తెలిసిన వాళ్ళే అనమాట. తెలియని వాళ్ళు అంటే వాళ్ళకు సపరేట్గా, అంటే వాళ్ళ పర్సనల్ చుట్టాలు తప్ప నాకు రిమైనింగ్ అందరూ తెలుసు. పిన్ని వాళ్ళు, ఇక్కడ ఉన్న చుట్టాలందరూ. ఇంకా ఆల్రెడీ అమ్మాయిని అయితే స్టేజ్ పైన కూర్చోబెట్టుకున్న పెట్టారనమాట. అప్పాలు కూడా పెట్టేశారండి. ఇంకా ఇలా వాళ్ళ ఫ్యామిలీ అయితే కొన్ని ఫొటోస్ ఇలా దిగుతూ, కొన్ని స్టిల్స్ ఇస్తూ దిగారనమాట. అంటే పాపకి sari function at the same time బాబుకి ధోతి ఫంక్షన్ లాగా. ఇప్పుడు ధోతి కట్టేయడం ట్రెండ్ అయిపోయింది కదండి. నేను నార్మల్గా శారీ ఫంక్షన్ చేస్తే ఖచ్చితంగా అందులోనే ధోతి ఫంక్షన్ కూడా చేసేస్తున్నారు. సో అలాగే వీళ్ళు కూడా సేమ్ అలాగే చేశారనమాట. మధ్యలో కూర్చున్న ఆ నానమ్మ వాళ్ళ నానమ్మ అండి, మాకు కూడా పెద్ద నానమ్మ అవుతుంది. చాలా ఇష్టం మాకు, మేమంటే తనకి, మాకంటే తను కూడా చాలా రెస్పెక్ట్ అనమాట. ఇంకా ఈ బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. బాబాయ్, పిన్ని, చెల్లి, తమ్ముడు అనమాట. సో ఓన్ కాదు, మా నాన్న వాళ్ళ ఓన్ బ్రదర్ కాదు, అట్లా అంటే ఇట్లా రిలేటివ్స్ ఉంటారు కదండి, అలా అనమాట. కాకపోతే మా విలేజ్ అనమాట. మేమందరం ఒకే దగ్గర నియర్ బై ఉంటాము. అంత ట్రెడిషనల్ లుక్లో అంత చెమ్మక్ చెమ్మక్ అయిన మెరిసిపోయారండి ప్రతి ఒక్కరు. అందరినీ కలవడం అయితే చాలా హ్యాపీగా ఉందండి. చాలా ఇయర్స్ తర్వాత కలిసాను అనమాట. ఇక్కడ పిన్ని, చిన్న నానమ్మ, అక్క, ఇంకా వేరే వాళ్ళందరూ ఉన్నారనమాట. ఈ పిన్ని కూడా నా రీల్స్ అయినా వీడియోస్ అయినా చాలా చూస్తుందట. అందుకోసమే ఒకసారి ఈ పిన్ని కూడా వీడియోలో కనబడుతుందని చెప్పేసి అయితే వీడియో షేర్ చేస్తున్నాను. హాయ్ పిన్ని. సో ఇలా అయితే అందరం కలుసుకున్నాము. ఎండాకాలం కదండి, కొంచెం నిలబడడం కూర్చోవడం చాలా కష్టమే ఫ్యాన్ లేని చోట. సో మెల్లగా ఒక దగ్గర సెట్ అయిపోయి తర్వాత లంచ్ చేసేసాము. చేసేసిన తర్వాత ఇక్కడ మేము అక్క, నేను అందరం కలిసి అయితే ఫోటో దిగామన్నమాట. అటు సైడ్ మా అత్తమ్మ వాళ్ళు అనమాట, మా అమ్మ వాళ్ళ చిన్నాన్న వాళ్ళ కోడలు వాళ్ళ ఫ్యామిలీ, మేము అక్క అయితే దిగామన్నమాట. వీళ్ళందరూ మాకు చుట్టాలు, అంటే మా మమ్మీ వాళ్ళ తరపున చుట్టాలు అనమాట. వీళ్ళందరూ మరదళ్ళు అవుతారు నాకు. సో అక్కడ నుంచి అయితే బయలుదేరి ఇంటికైతే బయలుదేరామన్నమాట.
నవ్వుతలేడు లంగా. ఏమున్నది బొత్తలు? ఏమున్నా కాయలు ఉన్నాయి, కాయలు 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 కాయలు. అక్క తిడతాంది కావచ్చు పాపం, నన్ను ఒక్కదాని ఇంటికాడ ఉంచిర్రు, మంచిగా చెరవ తిరగ వేయలు. అన్నయ్య తింటాడా రుద్రగాడు? అని తిడతాను. మమ్మీ హాయ్ లైక్ అబ్బో.
మా అక్క ఉన్న మా చిన్న బాబు అయితే బీభత్సంగా ఎంజాయ్ చేశారండి. వచ్చేటప్పుడు ఆటోలో వచ్చామన్నమాట ఇద్దరం కలిసి. ఇంకా వాళ్ళ అల్లరి ఇక వాళ్ళది వాళ్ళే అనమాట. నాకైతే వాళ్ళని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది, ముచ్చటేసింది. అక్క ఎప్పుడైనా పిల్లల్ని చాలా బాగా చూసుకుంటుంది. అసలు అలా మా అక్క నాకు నియర్ బై ఉండడం, నాకు అక్కగా పుట్టడం నా అదృష్టం అండి. చాలా హ్యాపీ అనమాట. సో మేమందరం ఇలా అమ్మ వాళ్ళతో ఈవినింగ్ వరకు స్పెండ్ చేసేసాము. అప్పటికే సన్సెట్ అవుతుంది చూడండి.
సూర్యుడు చూడండి అండి ఎంత ఎర్రగా కిందికి అంటే ఇట్లా ఉదయిస్తున్న సూర్యుడికి అస్తమిస్తున్న సూర్యుడికి తేడా ఎలా ఉంటుందో తెలుసు కదా. సో ఉదయిస్తున్నప్పుడు ఎంత ప్రకాశంగా ఉదయిస్తాడో అస్తమిస్తున్నప్పుడు కూడా కొంచెం డల్గానే అస్తమిస్తాడు అనుకోండి. కాకపోతే సూర్యుడి కలర్ బాగుందని చెప్పేసి తీసానమాట. చూడండి మీకు కనబడుతుందో లేదో నాకు తెలియదు కానీ నాకైతే వస్తుంటే చాలా బాగా అనిపించింది. సో అందుకోసమే జూమ్ చేసి మరీ తీశాను. ఎందుకో కొన్ని కొన్ని ఇష్టంగా అనిపిస్తాయి కదా, మనం నార్మల్గా ఇలాంటి టైంలో బయటకు వెళ్ళాము మ్యాక్సిమము, వీలైన టైంలో తీసుకోవడంలో తప్పు లేదని చెప్పేసి అయితే తీసానమాట. సో ఎట్టకేలకి ఇంటికైతే వచ్చేసాము. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది, నేను మా ఇంటికి వచ్చేసాను. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe my channel. ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి. See you until the next video. Bye.